ఇప్పుడు రాష్ట్ర నిరుద్యోగులందరూ అట్టుడుకుతా ఉన్నారు, ఉద్యోగాలు లేక ఇయ్యని ఉద్యోగాలు మేము భర్తీ చేసినాం అనుకుంటూ సంకల డప్పులేసి మరి కొట్టుకుంటున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నిక్కదీసి అడగాలని నిరుద్యోగులందరూ ఏకమయ్యి ధర్నాలు చేస్తూ ఉంటే ఈ బల్మూరు వెంకట్ ఉద్యోగాల కోసం ప్రశ్నించే గొంతుగా, ఒక కాలకేయుడిగా, యుగానికి ఒక పురుషుడు లెక్క అన్నట్టు ఆయనని ఎమ్మెల్సీగా చేశారు. నిజం చెప్పాలంటే పావులకు కూడా పనికిరాని వాళ్ళు చాలామంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. అలాంటి వాళ్ళకు మంచి మంచి పదవులు కట్టబెట్టారు ఈ యొక్క నిరుద్యోగులు. అయితే ఈయన నిరుద్యోగుల కోసం మాట్లాడతాడా అంటే మాట్లాడలే. అద్దంకి దయాకర్ గారు ఆ సభలో కూర్చున్నారు. అందరూ అద్దంకి దయాకర్ని అడుగుడే, అన్న ఇట్లుంటుందా మీ పార్టీ అట్లుంటుందా అంటే నేను జస్ట్ వినడానికే ఉన్నా అంతే, దాని మించి నా దగ్గర ఏం లేదని బ ఆ అద్దంకి దయాకర్ మాట్లాడుతుండు. దానికి తగ్గట్టుగానే కొందరు వీళ్ళకన్నా బిచ్చపోలు నయం అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు, బిచ్చపోలు నయం వీళ్ళకన్నా. అయితే రెండు లక్షల ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పలేదని ఒక మనిషి అంటాడు. అతని పేరే బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ. చూద్దాం ఆయన మాట్లాడే మాటలు ఏ విధంగా ఎర్రోళం చేస్తా ఉన్నాడో అది కూడా చూపించుకునే ప్రయత్నం చేసే మిత్రులారా, ఇక వినండి.
రెండు లక్షల ఉద్యోగాలని మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అది ఒక సంవత్సరం లోపు అన్నారా, లేకపోతే ఐదు సంవత్సరాల మొత్తం ప్రభుత్వం ఉన్నంత వరకు అన్నారా? అసలు క్లారిటీ చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు దాని గురించి బాగా రచ్చ నడుస్తుంది. ఇప్పుడు మీరు చెప్తున్న లెక్క ప్రకారం అరవై వేలు అంటున్నారు, ఇంకో నలభై వేలు త్వరలో అంటున్నారు. అంటే ఆఫ్ the part ఏమో రెండు లక్షల ఉద్యోగాలు, ఇంకో ఆఫ్ the part లక్ష ఉద్యోగాలు అని చెప్పేసి మీరు చెప్తున్నారు. మరి
నేను ఎక్కడ కూడా ఆహా, మీ మీరు ఎక్కడ కూడా ఏడ కూడా రెండు లక్షలు ఇస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తాము అని చెప్పి చెప్పలేదు.
మీరు అంటే కాంగ్రెస్
రెండు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తాం ఎక్కడ ఇస్తాం అనే ముచ్చట మేము చెప్పలేదు, మాకు అట్లాంటి సంబంధం లేదు, ఉద్యోగాలంటే మాకు పడదు, అలాంటి దొంగ మాటలు చెప్పే అవకాశం మాకు లేదు అనుకుంటూ మన బల్మూరి వెంకట్ ఎవరు, ఈ బల్మూరి వెంకట్ ఎవరంటే ఈ నిరుద్యోగులకు నిరుద్యోగులు అండగా నిలబడతా, నన్ను ఎమ్మెల్సీ గెలిపించండి, నేను ప్రశ్నించే గొంతుకొని సాగదీస్తా వాగిడతా అన్నీ చేస్తా అని చెప్పిండు. ఈ నిరుద్యోగులు బిచ్చమేస్తే ఏ విధంగా బిచ్చపోళ్లకు బిచ్చమేస్తే ఆ విధంగా బల్మూరు వెంకట్కి ఓట్ల రూపంలో బల్మూరు వెంకట్కి నిరుద్యోగులు బిచ్చమేస్తే ఈరోజు ఎమ్మెల్సీ కూర్చున్నాడు. దేనికోసం కూర్చున్నాడు? రేవంత్ రెడ్డి యొక్క చెంచాగిరి చేయడానికి, రేవంత్ రెడ్డిని జోకడానికి ఆయన ఎమ్మెల్సీగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. నిరుద్యోగుల కోసం ప్రతిరోజు నేను అశోక్ నగర్కి వెళ్ళి ఛాయ్ తాగొస్తున్నా, నిరుద్యోగులు రోజు అన్నా చల్లగున్నావు అన్నా, మంచి కార్లు అందినాయి నీకు, బిఎండబ్ల్యూ కార్లు, ఫార్చునర్ కార్లు, కియా కార్లు, నీ రేటు మారిపోయిందా అన్న, నీ రేంజ్ మారిపోయిందా, లక్షల లక్షల్లో ఉండే మొబైల్ వాడుతున్నావా, కాస్ట్లీ టీషర్ట్ వేస్తున్నావా, మంచి దర్జాగా ఉన్నావా అన్న అనుకొని అక్కడ నిరుద్యోగులు రోజు అశోక్ నగర్లో అడుగుతూ ఉన్నారట. ఈయన రోజు ఛాయ్కి వెళ్తాడట అక్కడికి, ఛాయ్కి ఆడికి వెళ్ళి ఛాయ్ తాగేసి మళ్ళీ రిటర్న్ వస్తాడట. అలాంటోడు నిజానికి బిచ్చమేసిర్రు ఈయనకి, ఈయనకి బిచ్చమేసిర్రు. అయితే ఈరోజు నిరుద్యోగుల గురించి ఎక్కడ మాట్లాడతలేడు. రేవంత్ రెడ్డిని తరాజులు పెట్టి జోకడానికి ముందున్నాడు. ఆ తర్వాత నేను రోజు ఆడికి వెళ్తున్నా, ఒక్కసారి వెళ్తేనే కదా తెలిసేది. ఇప్పుడు నువ్వేదో దొంగ సాటున మీడియాకి చెప్పుడు అది కాదు కదా బల్మూరి వెంకట్. ఇప్పుడు దమ్ముంటే నిరుద్యోగులు ఆడికి పోయి వాళ్ళకి సమాధానం చెప్పే దమ్ము లేదు. తప్పించుకొని తిరుక్కుంటూ గాంధీ భవన్ అనుకుంటూ నీక నీకంటూ ఒక సపరేట్ చిన్న చిన్న ఆఫీస్లో తిరుక్కుంటూ గీ తప్ప దమ్ము ఉండాలి కదా, దమ్ము ఉండాలి. నిరుద్యోగుల తరపున నిరుద్యోగుల తరపున నిజాయితీగా మాట్లాడే దమ్ము ఉండాలి. ఒకరి కష్టంతో ఒకరి సమస్యలతోటి మీకు ఓటేస్తే ఈరోజు ఊరేగించుకుంటూ ఒకరిని మీ భుజాల మీద ఊరేగింపుకుంటూ పోతున్నారు. ఇది కరెక్టా? ఇది పద్ధతా? అన్నాడు కదా, మేము అడగలేదు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పలేదు. మరి చెప్పింది ఎవరు? ఒకసారి బల్మూరి వెంకట్కి షేర్ చేయండి ఇది.
డిసెంబర్ తొమ్మిది నాడు ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ ప్రమాణ స్వీకారం చేసి ఈ రెండు లక్షల కొలువులకు మొదటి మంత్రివర్గంలోనే సంతకం పెట్టి సంవత్సరం తిరిగే లోపల నీకు కొలువులు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్.
చూశారు కదా, సంవత్సరం తిరిగేలోపు ఏమైనా బల్మూరి వెంకట్ వింటున్నావా? సంవత్సరం తిరిగేలోపు రెండు లక్షల ఉద్యోగాలు మీకు కొలువులు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పిండు. మరి దానికి నువ్వేం చెప్తావు? మేము చెప్పలేదు అంటే నేను ఏం చెప్తున్నా, బిచ్చపోలు నయం కొందరికి, కొందరితో పోల్చుకుంటే బిచ్చపోలు నయం. బిచ్చపోలైనా ఒక మాట చెప్తే దాని మీద కట్టుబడి ఉంటారు. వాళ్ళకన్నా అద్మానంగా అయిపోయి ఈరోజు రాష్ట్రంలో. మళ్ళీ వాళ్ళందరూ అధికారంలో ఉన్నారు. బల్మూరి వెంకట్ని ఉద్దేశించి అంటలేను, మళ్ళీ అట్లా అనుకున్నారు. కొందరు బిచ్చపోలు ఉన్నారులే, ఆ బిచ్చపోలు అట్లుంటారు మళ్ళా. అయితే బల్మూరి వెంకట్ ఏం చేసిండంటే నేను ప్రశ్నిస్తా చేస్తా అని చెప్పిండు. నిరుద్యోగులు వరుసగా ఇప్పుడిప్పుడు పదహారు సార్ల వాళ్ళు ధర్నాలు చేసి ఉంటారు. లాఠీలతో కొట్టించిర్రు, జియో ఫార్టీ సిక్స్ బాధితులు అయితే ఈడ్చి ఈడ్చి పడేసిర్రు. ఇన్ని చేసినా కూడా బల్మూరి వెంకట్ గారు ఎక్కడ కూడా మనకు అవుపడలేని పరిస్థితి. కానీ ఈడ చూసుకుంటే మాత్రము సార్ గారు రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఇస్తా అని చెప్పినా మేము అనుకుంటూ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. అంతేలే, నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీలో కొందరు ఉన్నారు, ఆడ్నో ఈడ్నో ఉన్నారులే. వాళ్ళు బల్మూరి వెంకట్ నేను ఎందుకు చెప్తా, రేవంత్ రెడ్డి నేను ఎందుకు చెప్తా? కొందరు బిచ్చగాళ్ళు ఉన్నారు, అలాంటి బిచ్చగాళ్ళు బిచ్చపోళ్ళకన్నా వాళ్ళ దరిద్రులు. ఉద్యోగాలు ఇచ్చినాం, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, పదే పదే స్టేజీలకి మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి కేసీఆర్ గారు ఇచ్చిన మూడు దఫాల్లో అదే కానిస్టేబుల్ ఉద్యోగాలు యాభై వేలు దాకా కేసీఆర్ గారు ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చిందట. ఏమో మీకన్నా బీఆర్ఎస్ పార్టీలో నయం, ఇంకా ఈ లెక్కన చూసుకుంటే మీకన్నా కేసీఆర్ నయం. ఇంకా సిగ్గు లేకుండా పొద్దున్న లేచి పడుకున్నప్పుడు లేచినప్పుడు కేసీఆర్ తిడతారు మీరు, మీకు పుట్టగతులు కూడా ఉండవు. రేపు రాబోయే రోజుల మీకు రాజకీయాల సమాధులే, రాజకీయ భవిష్యత్ ఏమి ఉండదు మీ బతుకులకు. ఎందుకంటే కేసీఆర్ గారు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఆ నిరుద్యోగులు చెప్తా ఉన్నారు. మూడు దఫాలు అంటే ఇప్పుడు ఎవరు మొగోడు? ఈ లెక్కను చూసుకుంటే ఏ ప్రభుత్వానికి మొగతనం ఉన్నట్టు?
కేసీఆర్ గారిని ఉద్దేశించి తిట్టుకుంటూ తిట్టుకుంటూ వీళ్ళు మాటలతోటి ఒకే సంవత్సరంలో కోటి ఉద్యోగాలు ఇస్తారు వీళ్ళ మాటలతోటి. అందుకనే కేసీఆర్ని అనే ముందు ఆలోచించాలి. ఆ నిరుద్యోగ కేసీఆర్ తోటి మీకేం పని? కేసీఆర్కి మీకు ఏమైనా సంబంధం ఉందా? ప్రజలు మాకు కేసీఆర్ వద్దు, రేవంత్ రెడ్డే కావాలి, అగ్వాగా వచ్చిన బల్మూరు వెంకటే కావాలనుకుంటూ ఓట్లు వేశారు కదా. మరి దమ్ముంటే వచ్చి ఉద్యోగాలు ఇయ్యరు. రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదని బిచ్చపోలకని అద్మానంగా మాట్లాడుతున్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. విచిత్రం కాకపోతే ఇంకా కేసీఆర్ గురించి మాట్లాడతారు వీళ్ళు. ఇలా బతుకులకు సక్కదనమే లేదు, వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చే దమ్మే లేదు, మళ్ళీ కేసీఆర్ గురించి మాట్లాడు. అందుకని నేనేమంటున్నానా, ఏం చేసినా ఏం నిలబడాలన్నా అదొకటి ఉండాలి, ఆ ఫైర్ బ్రాండ్ అనేది ఒకటి ఉండాలి, దానికి తగ్గట్టు నాలెడ్జ్ ఉండాలి. ఈరోజు ప్రజల్ని వింటున్నారు కదా, చెవిలో పూలు పెడతాను చూస్తే ఎవడు ఊరుకునేటట్టు లేడు. బట్ట బయలు చేస్తా ఉన్నారు బయట బల్మూరి వెంకట్. కానీ సబ్జెక్ట్ లేని వాళ్ళందరూ కాంగ్రెస్లో ఉన్నారు, మినిమం సబ్జెక్ట్ లేదు.